ఇది కింద పడ్డ డ్యామేజీలు ఏం పెద్దగా ఉండదు. ఏమన్నా నౌజల్స్ చిన్న చిన్నవి పోతాయి. అది కింద పడ్డదానికి మొత్తం ఇబ్బంది అవుతుంది. జమ్ముల నీళ్ళలో పడ్డది, తీసి మళ్ళీ స్ప్రే చేసినప్పుడే ఏం కాలే.
ఓకే. నీళ్ళలో పడ్డా ఏం కాదా?
ఆ రోజు ఏం కాలే, నీళ్ళలోనే పడ్డది జమ్ముల.
ఇది బాగుందా మరి దానికన్నా ఇది?
సూపర్ ఉంది దానికన్నా. ఇప్పుడు నాకు రైతులు రెగ్యులర్గా కాల్ చేస్తారు నా దగ్గరికి. ఇది 6-7 ఎకరాలు వస్తుందని వేరే రైతులు చాలామంది డ్రోన్ నడిపేటోళ్ళు వచ్చి చెక్ చేసుకొని వీడియో తీసుకొని మరీ పోయారు. నువ్వు డైరెక్ట్ దేనికి కుదినా పోదు, నువ్వు కట్టెకు నిలబడే కట్టె కొట్టినా నేను మొక్కజొన్న చేలు చూసుకుంటా అసలు ఈ ఫ్రేమ్ ఏడ బెండు కాలే, పార్ట్స్ ఏది పోలే.
ఓకే. అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే కనుక విజయవాడలో ఉన్నటువంటి హిందుస్థాన్ డ్రోన్స్లో అయితే కనుక కమల్తో జపాన్ టెక్నాలజీతో తయారైనటువంటి డ్రోన్ గురించి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏంటంటే ఇది కొత్తగా వచ్చింది కాబట్టి ఇది వాడుతున్నటువంటి కస్టమర్తో పాత డ్రోన్కి ఈ డ్రోన్కి డిఫరెన్స్ ఏంటి, దీని పనితనం ఎట్లా ఉందనేది వీడియో చేస్తానని చెప్పాను కదా. మనమైతే దానికోసం అయితే కనుక గత 5-6 నెలల నుంచి దాదాపుగా రెండో సీజన్ అయితే కనుక ఈ డ్రోన్ వాడుతున్నటువంటి కస్టమర్ దగ్గరికి అయితే రావడం జరిగింది. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి మిడ్జిల్ మండలంలో చిలివేరు గ్రామంకి అయితే రావడం జరిగింది. మనతో రైతు శివలింగం గారు అయితే ఉన్నారు.
శివలింగం
ఆయనతో మాట్లాడి అసలు ఈ డ్రోన్ ఎక్కడ తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, అసలు ఇప్పుడు వరకు ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు, మిగతా డ్రోన్కి దీనికి డిఫరెన్స్ ఏంటి, బ్యాటరీ స్ప్రేయింగ్లు ఎన్ని వస్తున్నాయి, అసలు వీళ్ళ సర్వీస్ ఎట్లా ఉంది, అన్ని విషయాలు కూడా మనం రైతు శివలింగం గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ డ్రోన్ ఆపరేట్ చేస్తున్నటువంటి శివలింగం గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ డ్రోన్ గురించి, అసలు దీని పనితనం ఎట్లా ఉంది అన్ని విషయాలు తెలుసుకుందాం. శివలింగం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మామూలుగా మీరు ఏం చేస్తుంటారో, అసలు ఈ డ్రోన్ తీసుకోవాలన్న ఆలోచన మీకు మొదట ఎప్పుడు వచ్చింది?
మేము ఆల్రెడీ టిఫిన్ సెంటర్ నాది వ్యాపారం, Tiffin centre.
Tiffin sir. Okay.
మా అన్న కొడుకు డ్రోను ఇక్కడ లోకల్ ఎక్కడో తీసుకున్నాడు కల్వకుర్తిలో. అయితే ఆయన ఏం చేసిండు, రోజు 15 ఎకరాలు కొడుతున్నా, 16 ఎకరాలు, ఎకరాకు 500, 7,000, 8,000, 10,000, 12,000 వస్తుంది అన్నాడు. సరే చూద్దాంలే, మనం కూడా టిఫిన్ సెంటర్ అయిపోతారు ఖాళీగా ఉంటాంలే అని యూట్యూబ్లో చెక్ చేసిన.
ఓకే.
అతను అడగకుండా నేను చెక్ చేసిన తర్వాత చూస్తున్నా చూస్తున్నా చాలామంది కాల్ చేసిన యూట్యూబ్లో, దాదాపు 10-20 మంది చేసిన తర్వాత మనకు రెస్పాన్స్ ఎవరైతే కరెక్ట్ ఇస్తారని చూసి ఈ వీళ్ళు కూడా కనిపించారు హిందుస్థాన్ వాళ్ళు.
Okay. ఓకే.
చేసిన కాల్ కమల గారికి ఫోన్ చేస్తే కూడా ఒకసారి మాట్లాడిండు. సరే రండి మీరు వచ్చిన తర్వాత చూడండి ఒకసారి ట్రైనింగ్, మాకంటే కొత్త నేను, నాకు అసలు దాని డ్రోన్ గురించి ఏం తెలియదు, తీసుకోవాలనిపిస్తుంది, మా ఊర్లో ఆల్రెడీ అబ్బాయి తెచ్చింది మీ దగ్గరనే అంట, అంటే సరే మంచిది అన్నాడు. ఒకసారి రమ్మన్నాడు. తర్వాత మళ్ళీ ఒకసారి 1 వీక్ తర్వాత మళ్ళీ చేసిన, మళ్ళీ రెస్పాన్స్ కరెక్టే ఉన్నది. సరేలే అని చెప్పి ఇక నేను విజయవాడ వెళ్ళిపోయినా.
అయితే ఇప్పుడు మీరు వీడియోలు చూసి వెళ్ళారు, బాగానే ఉంది. కానీ మరి లోకల్గా ఆల్రెడీ వాడుతున్న వాళ్ళ దగ్గర కూడా ఎంక్వైరీ చేస్తే అసలు జెన్యూన్గా అసలు డ్రోన్ కరెక్టేనా తీసుకోవచ్చా అనేది మీకు క్లారిటీ వస్తుంది కదా.
అడిగాను. అడిగితే ఏమన్నారంటే డ్రోన్ కింద పడితే ఇరిగిపోతుంది, 5-6 లక్షలు పెట్టి డ్రోన్ తేవాలి, కింద పడితే పోతుంది, ఉత్తదానికి ఎందుకు, టిఫిన్ సెంటరే బెస్ట్ అన్నారు. సరేలే అని ఇంకా అడగడం ఎందుకులే, అయితే ఏమవుతుందని నేను డైరెక్ట్ వెళ్ళాను అంతే.
ఓకే. అంతేకాని మామూలుగా అయితే అడిగారు వాళ్ళు, చూసారు అసలు వాళ్ళు ఆపరేట్ చేస్తున్నప్పుడు వాళ్ళకు ఉండే ఫీల్డ్లో ఉండేటువంటి కష్ట నష్టాలు చూసారా?
అడిగాను, ఆహా లేదు
ఓకే. కానీ డబ్బులు మాత్రం 10-15 వేలు వస్తున్నాయని వెళ్ళారు.
అనేది.
మరి రోజు ఫీల్డ్ ఉంటుందా మరి?
ఇంకా ఫీల్డ్ మా దగ్గర ఫుల్ ఫీల్డ్ చాలా మస్తు ఫీల్డ్ ఉంటుంది, కొట్టలేము కూడా అంత ఫీల్డ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అసలు వేరే దగ్గర అయితే ఫీల్డ్ తక్కువ, మా దగ్గర 3 సీజన్లు వస్తుంది.
3 సీజన్ల సంవత్సరం వల్ల 12 నెలలకు సీజన్ 2 నెలలు, 6 నెలలు ఫీల్డే ఉంటుంది ఇప్పుడు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఈ డ్రోన్ ఎప్పుడు తీసుకున్నారు మొదట?
నేను ఇదే సంవత్సరం లాస్ట్ సీజన్లో ఫిబ్రవరిలో తీసుకున్నా.
ఫిబ్రవరిలో తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఆగస్టులో ఉన్నాం కాబట్టి ఒక 6 నెలలు అయిపోయింది, 7 నెలలు అయిపోయినట్టు.
ఫిబ్రవరిలో లాస్ట్ సీజన్.
ఓకే. ఇప్పుడు వరకు ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు దీంతో, ఈ డ్రోన్ తోటి?
లాస్ట్ సీజన్లో ఒక 350 ఎకరాలు, ఈ సీజన్లో ఒక 600-700 పైన చేసిన, మొత్తం 1000 పైన ఉంటుంది చేసిన.
ఓకే, 1000 పైన చేశారు. మరి ఎప్పుడన్నా క్రాష్ అయిందా, పడటం అలాంటివి ఏమైనా జరిగిందా?
పడ్డది కానీ ఏం డ్యామేజ్ ఏమి ఉండదు. ఒక కాలువలో పడిపోయింది మొక్కజొన్న చేను కొడుతుంటే,
నీళ్ళలో పడిందా మామూలు కాలువలో అంటే?
కాలువలో నీళ్ళు ఉన్నాయి, జమ్ముల నీళ్ళలో పడ్డది.
ఓకే.
తీసి మళ్ళీ స్ప్రే చేసిన అప్పుడే ఏం కాలే.
నీళ్ళలో పడినా ఏం కాదా?
ఆ రోజు ఏం కాలే, నీళ్ళలోనే పడ్డది జమ్ముల మొక్కజొన్న చేను కొడుతుంటే ఏం రిపేర్ రాలే అసలు, ఏం లేదు.
ఓకే. అసలు ఏం రిపేర్ ఇరగటం అట్లాంటి?
మళ్ళీ డైరెక్ట్ కొట్టిన ఆ రోజు మళ్ళీ 30 ఎకరాలు కొట్టిన ఆ రోజు మూడో ట్యాంకీకే పడ్డది.
ఓకే.
తర్వాత కూడా 30 ఎకరాలు కొట్టిన.
ఓకే. అయితే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ జపాన్ టెక్నాలజీ అనేది కొత్తగా చెప్తున్నటువంటిది. ఇంతకుముందు వేరే డ్రోన్స్ ఉన్నాయి. మీరు మీ దగ్గర మీ చుట్టాలు అన్నారు కదా, వాళ్ళు ఎలాంటి డ్రోన్ అయి ఉండదు, వేరే డ్రోనే, అది వేరే డ్రోన్ అయి ఉంటుంది.
ఈ డ్రోన్ కాదు.
దానికి దీనికి తేడా ఏమన్నా తెలుసా మీకు?
అంటే ఆ డ్రోన్ ఏమంటారంటే నేను అడిగిన వాళ్ళు తీగల కింద జర స్లో స్పీడ్ వెళ్ళి కొడతారు. నాది తీగల కింద కానీ పెద్ద లైన్ స్తంభాల కింద కానీ ఇప్పటికి స్ప్రే చేసినా ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏంటి తేడా దానికి దీనికి తేడా ఏమన్నా తెలుసుకున్నారా?
ఇంకా నేను దాని గురించి తెలుసుకో
అసలు టెక్నికల్గా అసలు ఏంటనే తెలియదు.
తెలియదు నాకు, తెలియదు.
ఇప్పుడు మీరు ఇది కొనడానికి కూడా వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా రకరకాల డ్రోన్లు ఉండి ఉంటాయి కదా, డిఫరెంట్ మిగతా అన్నిటి గురించి చెప్పారా?
అవును చెప్పారు కానీ నాకు స్ప్రే చేసే దీన్ని చూసి తీసుకున్నా యూట్యూబ్లో.
ఓకే. దీంట్లో మీకు ఏం నచ్చింది ఈ డ్రోన్లో?
దీంట్లో ఏం నచ్చిందంటే స్ప్రే బాగుంది, ఇంకొకటి ఫోల్డింగ్ మంచిగా ఉంది, చిన్నగా ఇబ్బంది ఉండదు, అదొకటి బాగుంది నాకు.
అంటే చిన్నగా ఉంది కాబట్టి.
చిన్నగా ఫోల్డింగ్ చిన్నగా ఉంది, దగ్గర ఉంది, మంచిగా అనిపించింది అంతే.
ఓకే. మామూలుగా మిగతా వాళ్ళ నాజిల్స్ అనేది వేరే నాజిల్స్ పెడతారు కదా, మీరు ఈ టైప్ నాజిల్స్ పెట్టుకోవడానికి కారణం ఏమన్నా?
అయితే వాళ్ళు పుల్లల టైప్ పెడతారు ఇట్లా, అది సన్నం వస్తుంది, అది మా దగ్గర అంతా అవే ఉన్నాయి. దాన్ని బట్టి నేనేం చేసిన అంటే ఇది ఉంటే అది మనం తెచ్చేది కూడా వాళ్ళతో పాటు అవుతుంది. ఇది నౌజల్ రౌండ్ స్ప్రెడ్ అవుతుంది, మన ట్రాక్టర్ పైప్ మాదిరే వస్తుంది. ఒకటేసారి ఇక్కడ 6 ఇక్కడ 6 12 సార్లు వస్తుంది కొద్దిగా ఎయిట్ లేపితే.
ఓకే.
దానివల్ల రైతులు ఎక్కువ లైక్ చేస్తారని తెచ్చిన.
ఓకే. ఇది బాగుందా మరి దానికన్నా ఇది?
సూపర్ ఉంది దానికన్నా. ఇప్పుడు నాకు రైతులు రెగ్యులర్గా కాల్ చేస్తారు, రెగ్యులర్ 30-35 ఈజీ కొడతాం మేము, 35 ఎకరాలు ఈజీ కొడతాం.
ఓకే. రోజుకు 30-35 ఎకరాలు.
అది పార్ట్ టైం, నేను 6 to 9 10 వరకు టిఫిన్ సెంటరు, తర్వాత వెళ్తా అంతే.
ఓకే. ఓకే. ఏది 10 వరకు టిఫిన్ సెంటర్ నడుపుతారు, తర్వాత మళ్ళీ డ్రోన్ దగ్గరికి వెళ్తారు.
టిఫిన్ సెంటర్ నడుపుతా, తర్వాతే డ్రోన్ దగ్గరికి వెళ్తా.
అప్పుడు వెళ్ళి కూడా మళ్ళీ ఈవినింగ్ ఎన్నింటి వరకు కొడతారు?
ఈవినింగ్ 6 అంతే, 5:30 6.
6 వరకు కొడతారు. ఏమైనా 30 ఎకరాలు అయితే
నువ్వు బ్యాటరీ నువ్వు ఈజీగా 6 ఎకరాలు కొడతాయి. ఇది 3 బ్యాటరీలు 18 ఎకరాలు కొడతావు.
ఒక బ్యాటరీ 6 ఎకరాల.
ఒకసారి ఛార్జ్ చేస్తే నైట్ ఛార్జ్ చేస్తా 18 ఎకరాలు కొడతా ఒకసారి మధ్యలో.
జనరల్గా ఈ స్మార్ట్ బ్యాటరీలు 3 ఎకరాలు రావటమే కష్టం అంటుంటారు.
లేదు లేదు లేదు, ఇది ఈ బ్యాటరీ మాత్రం నా దగ్గరకు వచ్చింది. నాకు ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు చెప్పారు 3-4 ఎకరాలే వస్తాయని చెప్పారు. నా దగ్గర వరి మొక్కకు 6 6 ట్యాంకుల సగం కొడతా, జొన్నకు పత్తికి 5 ట్యాంకులు 5 ట్యాంకులు సగం కొడతా,
ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే పత్తికి అయితే జొన్నకి పత్తికి 5 ట్యాంకులు కొడతారు, వరికైతే.
5 ట్యాంకులే కొడతాం. వరి మొక్కకైతే 6 బరాబర్ వస్తుంది, 6 ట్యాంకులు వస్తుంది.
ఓకే.
హైట్ ఎక్కువ లేపే వరకు ఏమైతుంది, ఛార్జ్ డౌన్ అవుతుంది.
జనరల్గా ఎక్కువ అంటే ఇప్పుడు ఏ బ్యాటరీ అయినా కొత్త బ్యాటరీ కొన్నప్పుడు కొంచెం ఎక్కువ వస్తుంది అంటారు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఇప్పటికి నేను చెప్తున్నాను కదా, 1000 ఎకరాల వరకు కొట్టింటా.
1000 ఎకరాలు కొట్టినా కానీ అదే ఛార్జింగ్ వస్తుందా?
ఇదే ఛార్జ్ అవుతుంది, ఇదే సేమ్.
ఓకే. విజయవాడ అనేది మీకు మహబూబ్ నగర్ జిల్లాకి చాలా దూరం.
అవును,
బస్ ఫెసిలిటీ కూడా డైరెక్ట్ కూడా ఉండకపోవచ్చు.
లేదు
మరి ఎట్లా అంత దూరం రావటం? అసలు మీరు దగ్గరలో తీసుకుంటే బాగుండేది కదా!
నాకు దగ్గరలో ఎందుకు, ఇక్కడ మొన్న కింద పడిపోయినది ఈ పట్టీలు ఇవన్నీ పోతే ఇక్కడ అడిగితే 35,000 40,000 అడిగారు.
హ్మ్.
ఆడికి వేసి 6-7 వేలు అయిపోయింది.
ఓకే. అంటే హ్మ్.
కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది అనేది కానీ రెస్పాన్స్ కరెక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఇది ఒకటి అడిగినాం, ఇక్కడ అసలు లేనే లేదు, 3 రోజులు టైం పడుతుంది అన్నాడు.
హ్మ్.
మేము అక్కడ విజయవాడకు ఫోన్ చేస్తే మీరు వచ్చే నైట్ నైటే చేయిస్తున్నాడు.
హ్మ్. ఆళ్ళు పంపించడం లేకపోతే ఆళ్ళు మనిషిని పంపించి చేపించడం అట్లాంటిది లేదా?
వాళ్ళు పంపిస్తున్నారు కానీ నేను పోతాను వేయడం, వాళ్ళు పంపిస్తే ఒకటి ఉంటుంది ఉండదు, నేనే పోయొచ్చాను అంతే.
ఓకే. అంటే మీకు లాంగ్ అయినప్పుడు తిరగటానికి గాని, మీరు ట్రైనింగ్‌కెళ్ళటానికి గాని, డ్రోన్ తెచ్చుకోవటానికి అది ఇంకా అదనపు ఖర్చు కదా అంటున్నా నేను.
అదనపు ఖర్చు అయినా ట్రైనింగ్ కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి కుర్రాన్ని పంపించారు.
హ్మ్.
మా ఊర్లోనే నా ఇంటి దగ్గరికే డెలివరీ చేసి ట్రైనింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
హ్మ్. వాళ్ళు ఇక్కడికే డ్రోన్ ఇచ్చి ఇక్కడే రిపేర్.
వాళ్ళే డెలివరీ చేశారు.
ఓకే.
ఆ బ్యాటరీలు అవన్నీ తీసుకొచ్చారు.
ట్రైనింగ్ కూడా ఇక్కడేనా?
మా ఇంటి దగ్గర ట్రైనింగ్ నేను 1 డే తీసుకున్నాను అంతే.
ఎన్ని రోజులు ఇచ్చారు ట్రైనింగ్? 1 డేలో మీకు వచ్చేసిందా?
2-3 అవర్స్లో నేను అంతే.
అంత సింపులా డ్రోను?
అంటే సింపుల్ అంటే మన టాలెంట్ ఉన్నట్టు ఉంటుంది అంతే.
ఓకే.
ఇప్పుడు టాలెంట్ ఉన్నట్టు ఉంటుంది.
జనరల్‌గా వారం రోజులు, 4 రోజులు
లే నాకైతే ఒక్కరోజే ట్రైనింగ్. ఆ కుర్రోడు ఉంటా అన్నాడు, నీకు 2 డేస్ అయినా 4 డేస్ అయినా ఉంటాను కానీ నాకు ఆల్రెడీ ఆ కుర్రోడు చూపించాను, ఇది ప్లేయింగ్ చేస్తా అంటే ఇంతే అన్నాడు, పంపించేసిన 1 డేనే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మరి దీనికి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే మీరేమైనా చేసుకోగలుగుతారా? లేకపోతే వాళ్ళే వచ్చి చేస్తారా? లేకపోతే మీరెళ్లి చేయించుకోవాలా?
చిన్న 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 అయితే నేను చేస్తాను, యూట్యూబ్ వీడియో కాల్ చేసి చూపించి చేస్తాను.
హ్మ్.
లేదా కుర్రాన్ని పంపించమంటే పంపిస్తారు, కానీ అవసరం లేదు నేను చేసుకునే అంటే నేనే చేస్తాను.
అంటే ఇప్పుడు మీరు పడినప్పుడు, క్రాష్ అయినప్పుడు ఇరిగిపోతే మార్చుకోవటం వేరు. అలా కాకుండా ఏమన్నా రిపేర్‌లు ఏమైనా వస్తుంటదా?
రిపేర్ అయితే రాలే నాకు అస్సలు రాలే రిపేర్.
మామూలుగా అసలు. హ్మ్. ఓకే.
నేను 1000 ఎకరాలు కొట్టినా కానీ ఒక్క 5 పైసలు రిపేర్ రాలే. కాకపోతే కింద పడ్డదానికి డ్యామేజ్లు రెక్కలు ఇరిగిపోవడం అదంతా ఇప్పటివరకు నాకు బోర్డులో కానీ లోపల ఏది మార్చాలి ఇప్పటివరకు.
హ్మ్. ఓకే. మీరిక్కడ ఏమేమి ఫీల్డ్ కొడుతుంటారు ఎక్కువగా? హ్మ్. మొక్కజొన్న.
మొక్కజొన్న, జొన్న, పత్తి, మిర్చి, వరి
హ్మ్. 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 ఓకే. వీటన్నిటికి డ్రోన్‌తోనే చేస్తున్నారు.
అన్నిటికీ డ్రోన్తోనే.
ఎప్పుడెళ్ళినా గాని ఒక రోజుకైతే 30 ఎకరాలైతే గట్టిగా కొట్టుకొస్తారు.
25-30 ఎకరాలు ఈజీ.
బాగా హైయెస్ట్ ఒక రోజులో ఎంత కొట్టుంటారు?
35 కొట్టిన అంటే నేను మార్నింగ్ నుంచి వెళ్ళాను, నాకు 6 నుంచి ఫోన్ చేస్తారు.
35. హ్మ్. హ్మ్.
నేను టిఫిన్ సెంటర్ అయిపోయిన తర్వాతనే నా బిజినెస్ బంద్ చేసిన తర్వాత పోతా, లేకపోతే వెళ్ళా నేను.
హ్మ్. హ్మ్. అయితే మీరు మీ పక్కన రైతు రోజుకు 10,000, 15,000 వస్తున్నాయని చెప్పి తీసుకున్నా అన్నారు కదా!
అవును,
అదే ఇన్‌కమ్ మీకు కూడా వస్తుందా?
ఇంకా నేను చెప్తున్నాను కదా, నాకు 12,000 వస్తుంది, 13,000 వస్తుంది. నేను ఎంత వచ్చినా తృప్తి పడతా, ఎందుకంటే నా వ్యాపారం అయిపోయిన తర్వాత వెళ్తా కాబట్టి పార్ట్ టైం జాబ్ లేక చేస్తాను.
ఓకే. అంటే సీజన్ అనేది మందు కొట్టే పని రోజు ఉండకపోవచ్చు కదా!
మా దగ్గర సీజన్ ఉంటుంది, సంవత్సరంలో 6 నెలలు సీజన్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ప్రతిరోజు.
ప్రతి అంటే 2 మంత్స్ గ్యాప్ వస్తుంది ఇప్పుడు, తర్వాత మళ్ళీ 2 మంత్స్, 12 నెలల్లో 6 నెలలు గ్యాప్ ఉంటుంది, 6 నెలలు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తెలంగాణ ఈ ఏరియాలో మాత్రం మా మామనార్ జిల్లాలో ఎప్పుడు నడుస్తుంది, కాలువలు ఉన్నాయి, ఫుల్ నడుస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ చుట్టుపక్కల కూడా డ్రోన్స్ నడుస్తున్నాయి కదా!
అవును,
వాళ్ళకి ఛార్జింగ్ ఎంత వస్తుంటది?
ఇంకా వాళ్ళు సేమ్ ఛార్జింగ్ పెడతారు కానీ బ్యాటరీ తక్కువ ఉంటుంది, బ్యాటరీ పవర్ తక్కువ.
హ్మ్. హ్మ్.
అంటే పవర్ ఎంత మనకు తెలియదు, బ్యాటరీలు మాత్రం 3 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాల కొడతారు అంతే.
హ్మ్. హ్మ్. ఇక అంతే. 6 ఎకరాలైతే అసలు ఎవరు
అస్సలు ఎవరు కొట్టరు. మా దగ్గర మా అన్న కొడుకు ఉంది, ఆ అబ్బాయి కూడా కొట్టాడు.
హ్మ్.
నా దగ్గరికి ఇది 6-7 ఎకరాలు వస్తుందని వేరే రైతులు చాలామంది డ్రోన్ నడిపేటోళ్ళు వచ్చి చెక్ చేసుకొని వీడియో తీసుకొని మరీ పోయారు.
హ్మ్.
మా ఊర్లో అబ్బాయిలు 2 డ్రోన్లు ఉన్నాయి, అతను కూడా 2 సార్లు చెక్ చేసుకున్నాడు.
హ్మ్. హుహు.
ఈ అబ్బాయి కూడా విజయవాడకి వెళ్ళి తెచ్చిండు కమల గారి దగ్గర. ఆ అబ్బాయి కూడా నమ్మలే డ్రోన్ వస్తుందని. ఆ అబ్బాయి ఇంకో అబ్బాయి వచ్చి చెక్ చేసుకుంటే ఆల్రెడీ 7 ట్యాంకులు కొట్టిన ఆయన్నే.
ఓకే.
నా డ్రోన్తోనే, నా బ్యాటరీ నాదే డ్రోన్, ఇదే డ్రోన్, 7 ట్యాంకులు స్ప్రే చేసి అతనే ఆపరేట్, నేనేం చేయలే.
అతను ఆపరేట్ చేసి చూసుకున్నాడు. ఓకే. అంటే ఆపరేషన్లో ఏం డిఫరెన్స్ లేదు, ఎవరు ఆపరేట్ చేసినా 7 ఎకరాల వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. మరి ఆ బ్యాటరీ అతను కూడా కమల్ దగ్గర తీసుకున్నాడు అంటున్నావు కదా, అతను ఎందుకంటే అన్ని ఎకరాలు రావట్లేదు?
అప్పుడు చిన్న బ్యాటరీలు తీసుకున్నాడంట అతను, చిన్న బ్యాటరీలు తీసుకున్నాడంట అతను.
ఓకే.
ఇప్పుడు మరి తెలియదు, ఇప్పుడు
ఇప్పుడు బ్యాటరీ టెక్నాలజీ మారింది కాబట్టి కొత్త అయితే.
మారింది కాబట్టి నాకు మంచిది.
ఓకే. శివలింగం గారు, ఇప్పుడు మరి ఈ ఫ్రేమ్ అనేది కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. గతంలో ఉన్నది ఈఎఫ్టీ ఫ్రేమ్ వేరే రకం టైపు.
అవును
మీరు మీ చుట్టుపక్కల ఉన్న డ్రోన్ చూసి ఉంటారు, దానికి దీనికి డిఫరెన్స్ ఉండి ఉంటుంది కదా, తేడా ఏం గమనించారు మీరు?
అవును. అయితే ఇది అల్యూమినియం బాడీ, ఈ ఫ్రేమ్. ఆ ఫ్రేమ్ ఏమవుతుందంటే ఫైబర్ ఉంటుంది, కింద పడేదంటే ఇది అంతించకపోతుంది, ఇది మొత్తం మార్చాల్సి వస్తుంది.
ఓకే.
ఇది అట్లా కాదు, కింద పడేదనుకో ఖాళీ పట్టీలు మాత్రమే పోతాయి, జస్ట్ ఈ లాకులు ఈ పట్టీలు పోతాయి. ఇది నువ్వు డైరెక్ట్ దేనికి గుద్దినా పోదు. నువ్వు కట్టెకు నిలబడే కట్టె కొట్టినా నేను మొక్కజొన్న చేలు చూసుకుంటే అసలు ఈ ఫ్రేమ్ ఏడ బెండ్ కాలే, పార్ట్స్ ఏది పోలే, ఈ పట్టీలు పోతాయి, పట్టీలు మార్చుకున్నాం అంతే, రెక్కలు పోతాయి.
ఓకే. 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 మీరు వేరే టైపు డ్రోన్స్ ఏమైనా ఆపరేట్ చేసి చూసారా? నడిపారా అసలు?
ఆహా లేదు, నాకు అసలు దాన్ని ఫీల్డ్ వెళ్ళి తెలియదు.
అసలు నడపలేదా? ఓకే. ఓకే. జనరల్ సరే, వేరే వాళ్ళు వచ్చి మీది డ్రోన్ చూసుకున్నారు కదా, స్టెబిలైజేషన్ అంటే మూవ్ అయ్యేటప్పుడు ఓక్కోకుండా పక్కకి వెళ్ళటం అట్లాంటివి ఏం లేకుండా స్ట్రైట్గా బాగానే వెళ్తాం మిగతా డ్రోన్తో పోల్చుకున్నప్పుడు.
చూసారు, లేదు సూపర్ ఉందన్న. వేరే మిగతా దోణ పోతే నా దానికన్నా దీనికి వాళ్ళ దానికన్నా నాదే బెస్ట్ అని చెప్పారు.
ఓకే.
వాళ్ళు కూడా స్ప్రే చేసి చూశారు. వాళ్ళు చెప్తే కూడా నేను ఫీల్డ్ కొడుతుంటే వేరే రైతులు చెప్తే వాళ్ళు వచ్చి నా దగ్గర చెక్ చేసుకొని చూసారు.
ఇప్పుడు మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఎవరైనా డ్రోన్ కొనాలనుకుంటే మీరు మీ అభిప్రాయం ఏంటి?
ఈ డ్రోనే బెస్ట్ నా అభిప్రాయం. ఈ డ్రోన్ ఇదే బ్యాటరీలు, ఇంకా ఇప్పుడు నాకు బ్యాటరీలు కావాలన్నా ఇదే కావాలని చెప్తాను నేను. వాళ్ళే నమ్మలి 6 ట్యాంకులు కొడుతున్నానంటే నా డ్రోన్తోని.
ఓకే. అంటే ఒకవేళ ఇప్పుడు ఈ 6 ట్యాంకులు వస్తుందంటే ప్రైస్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది? ఇప్పుడు మిగతా వాళ్ళు కొడుతున్నటువంటి 3 ఎకరాలు వచ్చేటువంటి బ్యాటరీలు ప్రైస్ ఎంత ఉంది, వీటి ప్రైస్ ఎంత ఉందో మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇంకా ప్రైస్ వాళ్ళు తెచ్చేది మనకు తెలియదు కదా. నా బ్యాటరీలు అయితే ఇది నేను డ్రోన్తో పాటే తీసుకున్నా, ఎక్స్ట్రా బ్యాటరీ కూడా కొనలే నేను.
ఓకే. ఎన్ని బ్యాటరీలు ఏమేమి తీసుకున్నారు మీరు?
నాకు కంట్రోలరు, 3 బ్యాటరీలు, డ్రోను, ఒక సెట్ ఎక్స్ట్రా ప్రొపెనల్ అంతే.
ఓకే. ప్రొఫైలర్స్. ఓకే. ఇంకంతే. ఎంత పడింది ప్రైస్ ఏమన్నా?
నాకు అప్పుడు 420 అంతే.
4,20,000 రూపాయలు పడింది. ఓకే. మీరు సొంత అమౌంట్తో తీసుకున్నారా ఏమన్నా లోను అట్లా?
లేదేం లేదు, నా సొంత అమౌంటే అంతే.
సొంత అమౌంట్. ఓకే. ట్రైనింగ్ కూడా ఇక్కడికే వచ్చి ఇచ్చి డెలివరీ ఇచ్చారు.
ట్రైన్ డెలివరీ ఇక్కడనే చేశారు, ట్రైనింగ్ కూడా ఇక్కడనే వచ్చేసాను.
ఓకే. మీకు అప్పుడు రిపేర్ ఏమొస్తుంది ఏంటి అనేది అసలు ఎట్లా ఫ్లై చేసుకోవాలి అంతా క్లియర్గా మీకు ఒక రోజులోనే మొత్తం నేర్చేసుకున్నా అన్నారు కదా.
అంతా అబ్బాయి చెప్పిండు ఒక్క రోజు.
ఓకే. అయితే
నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూస్తాను కాబట్టి వాళ్ళు ఆల్రెడీ యూట్యూబ్లో పెడతారు కదా, చూస్తాను. ఈ అబ్బాయి చెప్పే వాళ్ళకి
ఓకే. శివలింగం గారు, ఇప్పుడు మరి ఈ డ్రోన్ అనేది కొత్తగా వచ్చింది మార్కెట్లో ఉన్న డ్రోన్ వేరు, ఈ డ్రోన్ వేరు కదా. ఎవరైనా కస్టమర్స్ కానీ లేకపోతే ఎవరైనా డ్రోన్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు డ్రోన్ వచ్చి చూడాలి అనుకుంటే మీరు స్ప్రే చేస్తున్నప్పుడు అసలు నిజంగా నిజంగా 6 ఎకరాలు వస్తుందా లేదో చూడాలనుకుంటే మీ దగ్గరికి రావచ్చా?
100% రావచ్చు. నేను స్ప్రే చేసి చూపిస్తాను.
ఓకే.
వాళ్ళు డ్రోన్ ఆపరేటింగ్ చేసే వాళ్ళైతే వాళ్ళకే ఇస్తాను ఆపరేటింగ్ కంట్రోలర్, వాళ్ళు కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. మీ లొకేషన్ ఒకసారి చెప్పండి. మీ లేకపోతే రోడ్డు మీద మీ టిఫిన్ బండి ఉంది కాబట్టి ఇంకా అక్కడికి రావటం తేలిక కదా.
మాది నేను ఆల్రెడీ మార్నింగ్ 6 to 9, 9:30 10 వరకు టిఫిన్ సెంటర్ రాణిపేట.
Midjil mandal, Ranipet tiffin centre. దాని తర్వాత డ్రోను జడ్చర్ల నుంచి Kalwakurthy road వెళ్ళే రోడ్డు మధ్యలో టిఫిన్ సెంటర్ ఉంటుంది.
అది జడ్చర్ల నుంచి కల్వకుర్తి వెళ్ళే road. ఓకే ఓకే ఓకే
అక్కడ వచ్చినా నేను కలుస్తాను. నేను స్ప్రే చేసి చూపిస్తా, ఆపరేటింగ్ వస్తా అంటే కంట్రోలర్ ఇస్తా, వాళ్ళు కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. ఎవరైనా వచ్చి మీ దగ్గరకు వచ్చి చూడాలంటే ఖచ్చితంగా చూసుకోవచ్చు.
100% చూసుకోవచ్చు.
ఓకే, thanks అండి. ఫ్రెండ్స్ చూశారు కదా, మీకైతే కనుక ఈ జపాన్ టెక్నాలజీతో తయారైనటువంటి డ్రోన్ గురించి అసలు కస్టమర్ రివ్యూ అనేది మీకు చేస్తానన్నాను కదా, అందుకోసం చెప్పేసి ఈ కస్టమర్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ బ్యాటరీ అయితే కనుక చూసుకుంటే కనుక ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే, అంటే నార్మల్ మోడ్లో పెట్టుకుంటే కనుక ఒక 50 నిమిషాల వరకు అయితే ఫుల్ ఛార్జ్ అవ్వడానికి టైం పడుతుంది. అయితే ఆయన వరకు అయితే కనుక 6 ఎకరాల వరకు స్ప్రే చేస్తున్నాను, పత్తి మొక్కజొన్న అట్లాంటివి అయితే కనుక ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 5 ఎకరాలు అయితే ఛార్జ్ చేస్తున్నానని చెప్తున్నారు.
5.
నేను తీసుకున్నప్పుడు అయితే కనుక మొత్తం 3 బ్యాటరీలు, అలాగే రిమోట్, అలాగే ప్రొపెల్లర్ సెట్ ఒకటి ఎక్స్ట్రాతో కలుపుకుని 4,20,000 రూపాయలు అయితే పట్టడం జరిగింది. మొత్తం ట్రైనింగ్ కానీ డెలివరీ కానీ హోమ్ డెలివరీ అయితే చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే డ్రోన్ గురించి అలాగే తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఒకవేళ ఇది నిజంగా 6 ఎకరాలు వస్తుందా లేదా, లేకపోతే ఈ డ్రోన్ పైలట్ చేయడం కానీ లేకపోతే అంతా బాగుందా లేదా అని కనుక చూడాలనుకుంటే కనుక శివలింగం గారి అడ్రస్ అయితే చెప్పారు కదా, జడ్చర్ల నుంచి కల్వకుర్తి వెళ్ళే రోడ్లో టిఫిన్ సెంటర్ ఉంటుంది. అక్కడికి వచ్చి కలిసినట్టయితే కనుక మీకు కుదిరితే కనుక పైలటింగ్ వస్తే మీరే స్ప్రేయింగ్ కూడా చేసి చూడొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది రోజు వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.